Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. మనం శ్రీకాకుళంలో ఉన్నామండి. యాక్చువల్గా శ్రీకాకుళంలో ఏ ఊరు అనేది?
బురిడి కంసరావు అండి, పొందూరు మండలం,
పొందూరు మండలం బురిడి కంచారం. హైవే నుంచి ఎంత లోపలికి వచ్చామండి?
ఫైవ్ కిలోమీటర్స్ అండి.
ఓకే. శ్రీకాకుళం ఎంత దూరం మనకి?
తొమ్మిది కిలోమీటర్లు.
తొమ్మిది కిలోమీటర్. సో మనము శ్రీకాకుళంలో ఒక మండువా లోగిలి, మండువా లోగిలికి అది కూడా నలభై నుంచి యాభై లక్షల లోపల ఖర్చుతో మనము డిజైన్ ఇవ్వడం జరిగింది.
అవునండి.
కొంచెం జాగా ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం దిక్కులకి ఆగ్నేయంగా ఉంది తూర్పు దిశకి, కానీ మనం లోపల దాన్ని ఈశాన్యానికి సరి చేస్తామండి. ప్రస్తుతం కోటేశ్వరరావు గారు అక్కడ పని మీద ఉన్నారు. దిక్కులకు సరిపెట్టి చేయడం అనేది ఫస్ట్ ఇంపార్టెంట్ అండి. అందువల్ల పెద్ద స్థలం అవడం వల్ల మనం సరిపెట్టచ్చు ఇక్కడ దిక్కులకు తిప్పి మనం సరిపెట్టచ్చు అనమాట. రెండు మజ్జి రాజులు గారు, మజ్జి రాజులు గారు మజ్జి రాజులు గారు అసలు ఫస్ట్ డిజైన్ ఏమనిపించింది?
అవును. డిజైన్
డిజైన్
డిజైన్ డిజైన్ చూడంగానే చాలా బాగుంది అనిపించిందండి. అంటే నేను ఇట్లాంటి చక్కటి డిజైన్లో చేసుకోగలుగుతానని అసలు నేను అనుకోలేదు వాస్తవంగా. చూడంగానే చాలా బాగా అనిపించింది. ఇక నాకు అంటే నా స్తోమత మించి కొంచెం ఖర్చు అయినా సరే చేద్దాం, దీనికి కోసం మనం ఖర్చు పెట్టాలి, ఇంకా భవిష్యత్తులో మనం చేసుకోగలుగుతాం లేదన్న ఉద్దేశంతో ముందుకెళ్దామని దీనికి కోసం చేస్తున్నాను.
మాకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటంటే ఉమ్మడి కుటుంబంగా ఉండాలి అనేటటువంటి మీ ఆశ.
అవునండి. అవును
లక్కీ మీ తమ్ముడు ఇలాంటి వాళ్ళు, మీ తోడబుట్టిన వాళ్ళు లక్కీ ఫెలోస్, అలాంటి అన్నలు ఉండడం యాక్చువల్గా.
సరే.
ఎందుకంటే దిశానిర్దేశం చేసేవాళ్ళు ధర్మబద్ధంగా ఉండాలి కదా.
అవును.
రెండు మీరు నలభై లక్షల వరకు బడ్జెట్ అన్నారు, నేను యాభై లక్షలు అవుతుంది అన్న. ఎందుకంటే రెండు వేల ఒక్క వంద సేఫ్టీ కొత్త కన్స్ట్రక్షన్కే, చుట్టూ పార్లు ఇల్లుగా.
అవునండి. అవునండి.
సో రెండు వేల ఒక్క వంద అన్నప్పుడు హీనంగా ఎంత పల్లెటూరు వేసుకున్నా పద్దెనిమిది వందలు. ఏది మీకున్న ఇసుక లభ్యత, మీకున్నటువంటి వేసుకుంటే వేసుకున్నా సరే నలభై ఐదు లక్షలు దగ్గర దగ్గర అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి మనకి.
అవునండి. సార్.
సో డిజైన్ చేయడానికి ఎన్ని పర్యాలు మనం కలిసి ఉంటాము, ఏ రకంగా మీకు ఆ దృశ్య శ్రవణాన్ని మేము చూపెట్టాము, మేము మీ దగ్గర ఎంత ఛార్జ్ చేసాము. ఎందుకంటే మమ్మల్ని అందరూ చాలా కాస్ట్లీగా, అంటే మా ఇచ్చే డిజైన్స్ చాలా కాస్ట్లీగా ఉన్నట్టు కనపడతాయి కదా, అందుకని మమ్మల్ని కూడా కాస్ట్లీగా లెక్కేస్తున్నారు.
సార్ లేదండి లేదండి రీజనబులేనండి. నేను మనం ఫస్ట్ కలిసి మూడు సార్లుగా నాకు ఒకసారి ప్లాన్ చూపించారు, తర్వాత అవుటర్ ప్రొఫైల్ అంతా అయిన తర్వాత ఒకసారి చూపించారు, ఇంటీరియర్ ఏజెన్సీ చూపించారు. చాలా బాగుందండి. అంటే మా అభిరుచికి తగ్గట్టుగా చేశారు. ఒకటి రెండు సార్లు నేను మేము అడగటం సంప్రదించడం జరిగింది.
చాలా బాగా చేశారండి.
అలాగే ఇక్కడ మార్కింగ్స్ ఇవన్నీ వేయడానికి రెండు రోజులు ప్రయాణం పెట్టాం.
అవునండి, రెండు రోజులు ఉంటానని చెప్పారు
ఇవాళ అది రేపు మధ్యాహ్నం వరకు పట్టచ్చండి.
సార్.
ఏ టైం అయినా అవ్వచ్చు, మూడు అవ్వచ్చు, నాలుగు అవ్వచ్చు, ఐదు అవ్వచ్చు.
అలాగే
ఓవరాల్గా ఎక్కడ అన్నీ చేసి వెళ్ళాలి. ఈ మొత్తానికి మేము ఛార్జీ ఇక్కడ వచ్చి రెండు రోజులు మార్కింగ్స్ చేయడానికి కానీ, ఈ రెండు వేల ఒక వంద ఎస్ఎఫ్టీ డిజైన్ చేయడానికి కానీ దయచేసి మీరు ఎంత ఇచ్చారో చెప్పండి. మేము ఎంత అడిగాము మిమ్మల్ని?
మీరు ఫిఫ్టీ థౌజండ్ అడిగారండి, ఎక్కువ అడగలేదు. నేనే చూసి చేయమని చెప్పాను, మీరే చూసి ఇవ్వనని చెప్పారు. మీరు కూడాను రీజనబుల్గానే చేశారు.
సో యాభై వేల రూపాయలు డిజైన్ చూడండి, త్రీ డీ డిజైన్ చేయడానికి, త్రీ డీ డిజైన్ చేసి నాలుగైదు పర్యాయాలు కాన్ఫరెన్స్లు పెట్టుకొని అందులో ఫర్నిచర్ లేఅవుట్ కూడా చేసి ఇచ్చి, ఆ ఫర్నిచర్ లేఅవుట్ చేసిన తర్వాత కూడా మనకున్న పరిజ్ఞానంలో వాళ్ళకి ఎలక్ట్రికల్ ఫిక్సింగ్స్ కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అండి. మళ్ళీ ఇందులో ప్లంబింగ్ లేఅవుట్ చేయాల్సి ఉంటుంది. అంటే ప్లంబింగ్ లేఅవుట్ ఇది నథింగ్ బట్ ఎక్కడెక్కడ కమోడ్ ఉండాలి, ఎక్కడెక్కడ వాటర్ పాయింట్స్ ఉండాలి, ఎక్కడెక్కడి నుంచి ఆ వాటర్ బయటకు వెళ్ళాలి అనేది మన శాస్త్రాన్ని బట్టి ఎటు వెళ్ళాలి ఎటు చెందాలి అనేది మనం చెప్పడం జరుగుతుందండి. అంటే అలాగే మనకి ఫ్లోర్ లేఅవుట్ అంటే ఒక ఇంటీరియర్ డిజైనర్ ఇవన్నీ మాట్లాడతారు, కానీ మనకు తెలియకుండానే ఇవన్నీ ఇక్కడ మనం ఒక అడ్వైజ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుందండి. సో ఇప్పుడే దిక్సూచి అంటే దిశ దిక్సూచి పెట్టి శంకుస్థాపన చేస్తున్నామండి. శంకుస్థాపన చేయడం అంటే మీరు తెలుసుకోండి, దిక్కుల్ని కనుక్కోవడం. అంతేగాని మీరు పూజ చేసే పెద్దాన్ని మేము శంకుస్థాపన చేసేస్తున్నాం శంకుస్థాపన చేసేస్తున్నాం అంటారు. శంకుస్థాపన అంటే అర్థం ఏంటి? శంకు తీసుకొని భూమి మీద పెట్టి సూర్య సంచారాన్ని బట్టి దిక్కులు కనుక్కోవడం. కాకపోతే ఇవాళ మనకేంటంటే మ్యాగ్నెటిక్ కంపాస్లు వచ్చినాయి. అందులో మ్యాగ్నెటిక్ డిక్లనేషన్ అనేది సరి చూసుకుంటే కంపాస్తో కూడా బాగానే చేయొచ్చు. అందువల్ల మేము శంకుస్థాపన చేయడానికి దేన్ని వాడతాము? మ్యాగ్నెటిక్ కంపాస్ను వాడతాం అన్నమాట. అంతేగాని మీరు చేసేది ఎప్పుడు శంకుస్థాపన అనకూడదు. భక్తులు మీరు శంకుస్థాపన చేయడం రాదు. భూమిలో పాతి పెట్టడం శంకుస్థాపన కాదు. శంకు అనే ఇన్స్ట్రుమెంట్ని తీసుకొని కంపాస్ లేని కాలంలో సూర్య సంచారాన్ని బట్టి భూమి మీద ఒక సర్కిల్ గీసి సూర్యుడు యొక్క నీడలు ఆ ఛాయ పడుతుంది దాని మధ్యలో పెట్టినప్పుడు ఆ ఛాయను బట్టి రెండు గీతలను సరిచేసి ఉత్తరంగా కానీ దక్షిణంగా కానీ ఆ దిక్కును సాధించే పద్ధతిని శంకుస్థాపన అంటారనమాట. అలాంటిది ఇప్పుడు మేము ఆ శంకుస్థాపన చేసి ఈ ప్లాన్ యొక్క ప్రతి పిల్లర్ పాయింట్ని ఇక్కడ మనం చేయడం అనేది జరుగుతుంది మిత్రులారా. Okay, thank you very much.
కొబ్బరికాయ.